గాజువాక ఆదిత్య డిగ్రీ కళాశాల వందే భారత్ బ్లడ్ బ్యాంక్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి విద్యార్థుల నుండి అనూహ్య స్పందన వచ్చింది. కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో నిర్వహించిన శిబిరంలో విద్యార్థులు స్వచ్ఛందంగా రక్తాన్ని దానం చేశారు. రక్తదానం ప్రాణదానంతో సమానమని వక్తలు అన్నారు.
విద్యార్థుల్లో సేవాభావాన్ని అలవర్చడంలో ఆదిత్య డిగ్రీ కళాశాలలు ముందుంటాయి. అకాడమిక్స్లోనూ, ప్లేస్మెంట్స్లోనూ, పోటీ పరీక్షల్లోనే కాకుండా విద్యార్థులను సర్వీస్ యాక్టివిటీస్లో కూడా ముందుంచేందుకు యాజమాన్యం ప్రోత్సహిస్తోంది. ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ శేషారెడ్డి, కార్యదర్శి సుగుణారెడ్డి, అకాడమిక్ డైరెక్టర్ బిఈవిఎల్ నాయుడుల ఆధ్వర్యంలో క్రమశిక్షణతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దుతున్నారు. గాజువాక ఆదిత్య డిగ్రీ కళాశాల కో ఎడ్యుకేషన్ క్యాంపస్లో వందే భారత్ బ్లడ్ బ్యాంక్ సౌజన్యంతో నిర్వహించిన రక్తదాన శిబిరానికి మంచి స్పందన వచ్చింది. శిబిరంలో విద్యార్థులు స్వచ్ఛందంగా రక్తాన్ని దానం చేసి స్ఫూర్తిగా నిలిచారు. 201 యూనిట్ల రక్తాన్ని వందే భారత్ బ్లడ్ బ్యాంక్ సేకరించింది. కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు ప్రశంసా పత్రాలను ప్రిన్సిపాల్ సత్యప్రకాష్, ప్రదీప్ కుమార్ తదితరులు అందజేశారు. తమ కళాశాలలో సామాజిక సేవా కార్యక్రమాలను ప్రోత్సహించడం ఆనందంగా ఉందని విద్యార్థులు అన్నారు. రక్తదానం చేయడం ద్వారా మరొకరి ప్రాణం కాపాడిన వారం అవుతామని, ఇలాంటి అవకాశం కల్పించిన యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు.
మాకు ఈ యొక్క అవకాశాన్ని కలిగించినందుకు వినోద్ బాలు అన్నయ్య గారికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మా కాలేజ్లో ప్రతి సంవత్సరం రెండు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అనేవి జరుగుతాయి. ఈ రెండు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్లో కూడా స్టూడెంట్స్ చాలా ఉత్సాహాన్ని చూపిస్తూ అందరూ కూడా వాళ్ళ రక్తాన్ని దానం చేయడానికి ముందుకు వస్తారు. మనకి బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల యూజ్ ఏంటంటే, బ్లడ్ ఇచ్చే ప్రతిసారి న్యూ బ్లడ్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. సో ఇది మన హెల్త్కి కూడా మంచిది. ఈ విషయం అనేది చాలా మందికి తెలియదు. సో అన్నయ్య వచ్చి ఈ విషయాన్ని చాలా మందికి తెలిపాక మా మేనేజ్మెంట్ కానీ మా ప్రిన్సిపల్ కానీ దీనికి అగ్రి చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయడం వల్ల ఈ కార్యక్రమం అనేది ఇంత సక్సెస్ఫుల్గా జరుగుతుంది.
ఎవ్రీవన్, నా పేరు ఆనంద్ కుమార్. నేను Aditya degree college old Gajuwaka coed క్యాంపస్లో చదువుతున్నాను. సొసైటీలో కొంచెం వాల్యూ యాడ్ చేయడానికి అండ్ సొసైటీకి కూడా కొంచెం ఇవ్వడానికి ఎప్పటి నుంచో ఆలోచించేవాడిని. కానీ నాకు 18 ఇయర్స్ రాలేదు. సో అందుకే బ్లడ్ డొనేట్ ఎప్పుడు చేయలేదు. ఇది నా ఫస్ట్ టైం అండ్ నాకు 18 ఇయర్స్ వచ్చింది అండ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. సో కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, సొసైటీకి కొంచెం హెల్ప్ చేస్తున్నాను అనేసి.
Myself, I'm Pujita, and I'm from Aditya Degree College. Our Aditya faculty and management was really good in experience education, and not only education purpose, they are conducting social activities even. The girls who are thinking that the girls are really fear about give blood, so not a big thing this. It is a good experience to very clean and neat the management which is conducted. And coming to the blood session, it is really a good experience. This is my first time I have given blood to blood camp.
ఫస్ట్ టైం బ్లడ్ క్యాంపింగ్ చాలా భయంగా ఉంటుంది అనుకున్నాను, కానీ బాగుంది. ఇలాంటి మళ్ళీ మళ్ళీ ఆదిత్య కాలేజ్ కనెక్ట్ చేస్తే అందులో పార్టిసిపేట్ చేస్తాను. Thank you.
తమ కళాశాలలో ఏడాదికి 2 సార్లు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ నిర్వహిస్తున్నామని principals Satyaprakash, Pradeep Kumar, NSS programme officer Tirupathirao తెలిపారు. విద్యార్థుల్లో సేవాభావాన్ని పెంపొందించడమే తమ లక్ష్యమన్నారు. రక్తానికి మరో ప్రత్యామ్నాయం లేదని, ప్రతి ఒక్కరూ రక్తదానానికి ముందుకు రావాలని వందే భారత్ బ్లడ్ బ్యాంక్ ప్రతినిధి వినోద్ బాలు అన్నారు.
మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. జాతీయ సేవా పథకం మరియు వందే భారత్ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని సుమారుగా 150 యూనిట్లతో సరాసరిగా పిల్లలు వచ్చి రక్తదానం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలన్నీ ముందు నడిపిస్తున్న టాప్ మేనేజ్మెంట్ ఇప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్ బ్లడ్ ఇవ్వడం అనేది ఆదిత్యలో బరాబరిగా కొనసాగుతుంటుంది. ఇలాంటి కార్యక్రమం ముందు ముందు జరగడానికి ముఖ్యంగా కారణమైన విద్యార్థులకి నా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
ఇవాళ బ్లడ్ బ్యాంక్ బాలు గారు మా ప్రియమిత్రుడు, అతని ఆధ్వర్యంలో వందే బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ యూనిట్స్ ద్వారా ఆదిత్య డిగ్రీ కాలేజ్ గాజువాక నందు ఇవాళ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నిర్వహించడం జరిగింది. ఇందులో పిల్లలు చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. రెగ్యులర్గా యాక్టివిటీస్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ అన్నది చాలా సంవత్సరానికి అట్లీస్ట్ 2 సార్లు నిర్వహించడం జరుగుతుంది. సో దీంట్లో అబ్బాయిలతో పాటు అమ్మాయిలు కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేశారు. సో ఇలాంటి సామాజిక సేవ చేయడం అన్నది ప్రతి మనిషికి కంపల్సరీ చేయాలి. అది యాజ్ ఏ స్టూడెంట్ వీళ్ళకి ఇంకా మంచిగా అలవాటు చేయగలిగితే ఫ్యూచర్లో ఇలాంటి వాళ్ళు ఇంకా మంచిగా సమాజ సేవ చేయడానికి అవకాశం ఉంటుంది.
అందరికీ నమస్తే అండి. నా పేరు Tirupathirao, NSS programme officer, Aditya degree college. మా కాలేజ్ ప్రిన్సిపల్స్ అయినటువంటి గౌరవనీయులైన ప్రదీప్ కుమార్ గారు మరియు సత్యప్రకాష్ గారి ఆధ్వర్యంలో వందే భారత్ బ్లడ్ బ్యాంక్ వారి సౌజన్యంతో ఈరోజు మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నాం. ఆదిత్య అంటే కేవలం ఉద్యోగాలు, విద్య మాత్రమే కాదు, సామాజిక సేవలో భాగంగా మా విద్యార్థులు పాల్గొంటున్నారని ఈ కార్యక్రమం ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ ఎన్ఎస్ఎస్ ద్వారా జాతీయ సేవా పథకంలో భాగంగా అనేక సేవా కార్యక్రమాలు ప్రతి ఆదివారం మరియు వారం మధ్య ఆ రోజులో నిర్వహిస్తూ ఉన్నాం.
గాజువాకలో ఆదిత్య డిగ్రీ కాలేజ్ 2 క్యాంపస్ల సౌజన్యంతో అలాగే వందే భారత్ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో జరుగుతున్న మెగా రక్తదాన శిబిరంలో భాగస్వాములైన ప్రతి విద్యార్థికి నా తరఫున, అన్ని ఎన్జిఓస్ తరఫున ముందుగా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆదిత్య డిగ్రీ కాలేజీలో కేవలం విద్యను మాత్రమే కాకుండా దానికి విలువలను జోడించి విద్యతో కూడిన విలువలను అందించి పిల్లల్లో సామాజిక చైతన్యాన్ని కలిగించే విధంగా అనేక కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే రక్తానికి ప్రత్యామ్నాయం లేదు, ఇది భూమిలో పుట్టదు, చెట్టుకు కాయదు, కర్మాగారాల్లో తయారవదు. అలాంటి ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని పిల్లలకి విద్యతో పాటు ఇలాంటి విలువలు కూడా జోడించి ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యే విధంగా చైతన్యాన్ని కలిగించి ఎప్పుడూ సంవత్సరానికి 2 రక్తదాన శిబిరాలను నిర్వహించి ఎంతో ఆదర్శంగా నిలిచినటువంటి ఈ ఆదిత్య డిగ్రీ కాలేజ్ యాజమాన్యానికి, అలాగే ప్రిన్సిపల్ ప్రదీప్ గారికి, అలాగే ప్రిన్సిపల్ సత్యప్రకాష్ గారికి, మరీ ముఖ్యంగా ఎన్ఎస్ఎస్ పిఓస్ అందరికీ కూడా నా తరపున, వందే భారత్ బ్లడ్ బ్యాంక్ తరపున శిరస్సు వంచి నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
గాజువాక ఆదిత్య డిగ్రీ కళాశాల కో ఎడ్యుకేషన్ క్యాంపస్లో నిర్వహించిన రక్తదాన శిబిరంలో విద్యార్థులు స్వచ్ఛందంగా రక్తదానం చేయడాన్ని పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో vice principals Patrudu Srinu, campus incharge Narasimhamurthy, NSS పీఓలు తిరుపతిరావు, శివకృష్ణ, సన్యాసిరావు తదితరులు పాల్గొన్నారు.